Hi friends, welcome back to Leaf Home. ఈరోజు అయితే నేను మీకు చాలా ఇంట్రెస్టింగ్ అండ్ ఇంపార్టెంట్ వీడియో. ఇది మనకి వేసవికాలం మొదలయ్యేటప్పుడు ఖచ్చితంగా మొక్కలకి చేయాలి. అప్పుడే మన మొక్కలే గ్రీనరీగా అండ్ హెల్తీగా ఉంటాయి. ఇది కానీ చేయకపోతే మీరు షేడ్ నెట్ ఖచ్చితంగా వేసుకోవాలి. మనం చాలామంది ఏంటంటే మధ్యతరగతి వాళ్ళే ఇలా గార్డెనింగ్ చేస్తూ ఉంటారు. షేడ్ నెట్ వేసుకునే స్తోమత లేని వాళ్ళు, గార్డెనర్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు గార్డెనింగ్ చేస్తూ ఉంటారు. సో వాళ్ళందరికీ యూజ్ అయ్యేటట్టు ఈ మంచి వీడియో అయితే మీకోసం చెప్తున్నాను. మల్చింగ్ ప్రాసెస్ ఏదో కాదు, ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, ఎందుకంటే డీటెయిల్గా ఉంటుంది. మీరు స్కిప్ చేసి చూసారంటే మీకు ప్రాసెస్ అర్థం కాదు. ఇది వీటిలో కొన్ని మిస్టేక్స్ చేస్తే మన మొక్కకి కొంచెం ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి. సో నేనైతే డీటెయిల్గా చెప్తాను, మీరైతే ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. ఎవరైనా కొత్తగా చూసేవాలంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మన్ మరెన్నో interesting videos and zero budget videos అయితే మీకు చెప్తాను. సో మల్చింగ్ అయితే చేసేసుకుందాం. ఈ ప్రాసెస్ వచ్చేసరికి మనకి మనం చేయడం వల్ల ఏంటంటే మన ప్లాంట్ రూట్స్ అనేవి దెబ్బతినకుండా మనం వాటరింగ్ చేసేటప్పుడు ఈ ఎండాకాలంలో ఇంకా స్టార్ట్ అయిపోతుంది, మార్చి కల్లా మనకి మంచి ఎండలు అయితే వస్తాయి. ఇది ఎర్లీ ఫిబ్రవరి, మనకి ఇప్పుడే మంచి ఎండలు అయితే మొదలైపోయాయి. ఇంకా మార్చి సీజన్ వచ్చేసరికి మనకి మంచిగా ఎండలు మొదలవుతాయి. మన మొక్కలు ఏంటంటే డ్రై లీవ్స్ అయిపోతాయి, మొత్తం చెట్లు ఎండిపోను, వాటరింగ్ ఎంత ఇచ్చినా సరే మొక్కలు డల్గా ఉన్న అలా ఉంటుంది. ఈ ప్రాబ్లం అన్నిటికీ ఒకటే ఒక సొల్యూషన్, మల్చింగ్. దీనికోసం మనం మూడు వాడచ్చు. ఫస్ట్ థింగ్ వచ్చేసి మనము ఎండి ఆకులు, డ్రై లీవ్స్. సెకండ్ వచ్చేసరికి మనము కొబ్బరి పీచు, కొబ్బరి పీచు అని యూస్ చేసుకోవచ్చు. థర్డ్ థింగ్ వచ్చేసరికి మనకి గోనె పట్టలు. ఎలా చెప్పాలంటే మీకు గోనె పట్టలు అంటే గోతం పురికోసు తాళ్ళతో మనకి గోతాలు తయారు చేస్తారు. మనము ఎస్పెషల్లీ ఇది ఎప్పుడు చూస్తామంటే స్లాబ్స్ వేసేటప్పుడు, లేకపోతే పిల్లర్స్ వేసేటప్పుడు పిల్లర్స్కి సంచులు కడతారు వాటరింగ్ చేసేటప్పుడు. ఎందుకంటే వాటర్ అంటే వెట్నెస్ ఎక్కువసేపు ఉండి అవి కొంచెం స్ట్రాంగ్గా తయారవుతాయని చెప్పి, అంటే వాటర్ ఎవాపరేట్ అవ్వకుండా ఉంటాయని చెప్పి ఈ పట్టలు కట్టి వాటరింగ్ చేస్తారు. సో ఇవి దొరికినా మీరు తీసుకోవచ్చు. వీటిని పీసెస్ చేసుకోవాలి. పీసెస్ చేసుకొని మొక్క మొదలు వేయాలి. నేనైతే డ్రై లీవ్స్ ఎలా మల్చింగ్ చేయాలో చూపిస్తాను. దీంట్లో అయితే నేను ఆల్రెడీ మల్చింగ్ చేశాను. బట్ ఇలా మన పాలకూర అయితే సీడ్స్ అలా పడి ర్యాండమ్గా వచ్చేసాయి. చూసారు కదా, ఒక మొక్కకి సీడ్స్ ఉన్నాయి. అంటే ఏంటంటే నేను కంపోస్ట్ వేసా అవన్నీ వేయంగానే చూసారా ఎంత మంచిగా వచ్చాయో. మనం వాంటెడ్గా వేస్తే ఇంత హెల్దీగా రావు, మనం ర్యాండమ్గా అలా పడేస్తే చూసారు కదా ఎంత హెల్దీగా ఒక్కోటి మన అరిచేంత ఆకులు వస్తున్నాయి. ఇప్పుడే స్టార్ట్ అవుతుంది. ఇది జస్ట్ మనకి ట్వంటీ ఫైవ్ డేస్కి ఇంత మంచి హెల్దీగా వచ్చేస్తుంది. అసలు ఎక్స్పెక్ట్ చేయాలి ఇంత మంచిగా వస్తుంది అని చెప్పి. దీంట్లో ఆల్రెడీ అయితే మనం మల్చింగ్ చేసుకొని పెట్టుకున్నాం. ఇలా మల్చింగ్ ఎందుకు చేస్తామంటే చూసారు కదా, ఇలా మల్చింగ్ చేసుకుంటే మనం ఇలా సైడ్కి తిరిగితే మన సాయిల్ చూసారంటే ఎంత గుల్లగా ఎంత తడిగా తేమగా ఉందో చూసారు కదా. సాయిల్ నల్ల బంగారం అంటారు చూడండి, ఇదే నల్ల బంగారం అంటే మన మొక్కలకి. ఇంతకంటే మనకి వాల్యుబుల్ థింగ్ మొక్కలకి ఇంకోటి ఉండదు. ఏ టైంలో చూసినా లూజ్గా ఉంటుంది. ఇలా వేసి మనం వాటరింగ్ చేసుకున్నామంటే మనకి వాటర్ అనేది ఎవాపరేట్ అవ్వకుండా రూట్ సిస్టమ్కి ఎలాంటి దెబ్బ తగలకుండా మన మొక్క ఇలా గ్రీనరీగా ఉంటుంది. ఇంత డైరెక్ట్ సన్లో కూడా సరే మనకి మంచిగా ఫ్లవరింగ్ ఫ్రూటింగ్ స్టార్ట్ అవుతుంది. ఎస్పెషల్లీ ఇలా ప్రూనింగ్ చేసేటప్పుడు నేను జామ చెట్టుకి ఏమైనా చెట్టుకి ఇలా డ్రై లీవ్స్ ఉంటాయి కదా కొంచెం అడ్జస్ట్ అనేవి, ఆ లీవ్స్ ఎప్పటికప్పుడు నేను రిమూవ్ చేసేస్తూ కింద పడాను, అక్కడ కంపోస్ట్ బిన్లో అలా పడాను. ఇలా మన మొక్క మధ్యలోనే వేసేస్తా. ఇలా వేయడం వల్ల ఏంటంటే మనకి ఎర్త్ వామ్స్ మంచిగా ఫామ్ అయ్యి అంటే లైక్ మన రూట్ ఫంక్షనాలిటీ మంచిగా ఉంటుంది, మొక్క హెల్తీగా గ్రీనరీగా ఉంటుంది. సో ఇలా మల్చింగ్ చేసుకుంటే మనకి ఇది బెనిఫిట్.
సో ఇది మీకు ఆల్టర్నేట్గా ఇంకో మొక్క చూపిస్తా. ఇది వచ్చేసి మల్బెర్రీ. చూసారు కదా మన మల్బెర్రీస్ ఎంత మంచిగా వచ్చాయో. మన ప్రీవియస్ షార్ట్ వీడియోస్లో చూసారంటే మన మల్బెర్రీస్ మంచిగా హార్వెస్ట్ చేస్తాం. మనం కట్ చేసేటప్పుడు రాలిపోయింది మల్బెర్రీ ఫ్రూట్. చూసారు కదా ఎంత మంచి సైజ్ వచ్చిందో. నేనైతే ఇంకా ఇలా మనకి మన మొక్క ఇచ్చిన ప్రసాదం నా చేతులతో అయితే నాకు కొయ్యాలంటే చాలా బాధగా ఉంటుంది. రాలిపోయింది కాబట్టి ఇంక నేను తినేస్తున్నా మల్బెర్రీని. సో ఎక్సలెంట్ అసలు ఫ్రూట్ అంటే నో వర్డ్స్. నెక్స్ట్ వచ్చేసరికి ఇది సపోటా మొక్క. ఈ సపోటా మొక్క మనకి లాస్ట్ సీజన్లో మంచిగా టూ హండ్రెడ్ నుంచి త్రీ హండ్రెడ్ ఫ్రూట్స్ అయితే మంచిగా వచ్చాయి. ఈ సీజన్లో కూడా ఫుల్ ఫ్లవరింగ్ అండ్ ఫ్రూటింగ్ స్టేజ్లో ఉంది. సో ఇంక ఎండాకాలం వస్తుంది కాబట్టి మల్చింగ్ చేసేద్దాం. సో చాలామంది ఏంటంటే నా వీడియో చూసి ఇలా ఎందుకు పెట్టారు బ్రో మీరు ఇవన్నీ అని అడుగుతున్నారు. మన గార్డెన్లోకి పంది కుక్కలు కానీ పిల్లిలు కానీ వచ్చినప్పుడు ఇలాంటివి పెట్టినప్పుడు మనం ఏంటంటే అవి రాకుండా ఉంటాయి. వన్స్ ఎక్కినప్పుడు వాటికి గుచ్చుకున్నాయి అనుకో, సో సంథింగ్ is danger, ఇక్కడ ఏదో డేంజర్ అది ఉంది మనం రాకూడదని చెప్పి అవి రాకుండా ఉంటాయి. అలా ఒక ఫైవ్ ఒక టూ వీక్స్ త్రీ వీక్స్ అలా పెట్టి మనం తీసేయచ్చు. అవి టూ త్రీ టైమ్స్ వచ్చినప్పుడు అవి గుచ్చుకున్నాయి అనుకో ఇంకా రావు, ఇక్కడ ఏదో డేంజర్ ఉంది ఇంకా రావు, వేరే సైడ్ వెళ్ళిపోతాయి. సో నేనైతే మామిడి ఆకులు తీసుకున్నా. మీకు అవైలబిలిటీలో ఏం ఆకులు ఉంటే ఆకులు తీసుకోవచ్చు, లేదా గోతం పట్లైనా తీసుకోవచ్చు, అదే గోనె సంచులు అని చెప్పాను అవి, లేకపోతే కొబ్బరి పీచు అని తీసుకోవచ్చు, ఇంకా మంచిది కొబ్బరి పీచు. అది ఉండే కొద్ది మనకి కోకోపిట్గా తయారైపోతుంది. ఇవి వచ్చేసి మనకి డ్రై లీఫ్ కంపోస్ట్గా తయారైపోతుంది. సో ఇలా వేయడం వల్ల ఏంటంటే మనకి మొక్కకి డైరెక్ట్ సన్లైట్ తగలకుండా సాయిల్కి, మనకి మొక్కకైతే సన్లైట్ ఖచ్చితంగా తగలాలి. షేడ్ నెట్లో పెడితే ఇంకా మొక్క డల్ అవ్విద్ది చెప్పాలంటే. మనకు కావాల్సింది సాయిల్కి, ఎందుకంటే రూట్లో మనకి మొక్క అంతా ఉండేది, దీంట్లో ఏముండదు. ఇక్కడ మనం మంచి పోషకాలు ఇచ్చి రూట్ ఫంక్షనాలిటీ మంచిగా ఉందంటే మొక్క మనకి ఇలా హెల్దీగా చూసారు కదా, మన అన్ని twenty litres fifteen litres buckets అనే మొక్క ఎంత పుష్టిగా ఉందో చూసారు కదా, చాలా బలంగా ఉంది. సో ఇలా మొత్తము డ్రై లీవ్స్తో ఇలా మల్చింగ్ చేసుకోవాలి. కొంచెం అలా క్రష్ చేసుకుంటూ వేసుకుందాం, అంటే ఎగరకుండా ఉంటాయి మనకి. సో ఇది చేసుకోవడం వల్ల ఏంటంటే మనకి టూ బెనిఫిట్స్ ఉంటుంది. ఈ ఎండాకాలంలో మంచిగా డ్రై అవుతుంది, మనకి ఇంకా రైనీ సీజన్ వచ్చేసరికి ఇది కంపోస్ట్గా తయారైపోతుంది, మొక్కకి బలం మనకి ఈ మొక్కకి. సో ఇలా కొంచెం ఎండ తగలకుండా కొంచెం ఇలా కవర్ చేస్తే సో చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. ఇలా మనం ప్రతి మొక్కలకి చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల ఏంటంటే మన మొక్కలు గ్రీనరీగా ఉంటుంది. నెక్స్ట్ ఇంక వచ్చేసరికి ప్రూనింగ్. ప్రూనింగ్ వచ్చేసరికి మనము ఎర్లీ సమ్మర్లో అంటే బిఫోర్ మార్చ్, అంటే ఈ సీజన్లో ఇంకా మనకి ఫిబ్రవరి ఎండింగ్ వచ్చేసింది ఆల్మోస్ట్. ఇది ఫిబ్రవరి ఎండింగ్కి వచ్చేసాం మనం, ఎయిటీన్ నైన్టీన్ అలా డేట్స్లో ఉన్నాము. సో ఈ టైంలో మనం ప్రూనింగ్ అయితే ఇప్పుడు అంటే నేనైతే ఎర్లీ ఫిబ్రవరిలో చేసేసాను, ఫిబ్రవరి ఫస్ట్ సెకండ్ ఆ టైంలో.
చేయని వాళ్ళు ఉంటే ఇప్పుడు చేసేయండి. ఇదైతే నేను ఫిబ్రవరి ఫస్ట్ ప్రూనింగ్ చేశాను. ఎంత మంచి రిజల్ట్ వచ్చిందో చూడండి. విత్ ఇన్ మనకి ట్వంటీ డేస్కి ఫ్లవరింగ్ కూడా స్టార్ట్ స్టార్ట్ అయిపోయింది. ఏ ఫ్రూట్ అయినా సరే మనకి సీజన్తో పని లేదు. మోస్ట్ కేసు మనం ప్రూనింగ్ చేస్తే ఒకటి అర వస్తూనే ఉంటుంది ఇయర్ మొత్తము. సీజన్ అప్పుడు ఎక్కువ వస్తుంది మనకి. మల్బెర్రీ సీజనే లేదు, మనం ప్రూనింగ్ చేస్తున్న కొద్దీ ఎక్కువ ఫ్రూట్స్ వస్తూనే ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసరికి అంజీర్. ఇది అసలు అంజీర్ అయితే చెప్పాల్సిన మొక్క. త్రూ ఆఫ్ the year మనకి ఫ్రూట్స్ ఎప్పుడు చెట్టుతో ఉంటాయి, బట్ లేట్గా పండుతాయి మనకి. చూసారు కదా ఎంత మంచి సైజ్ వస్తుందో. మనం వేసుకున్నంత ట్వంటీ లీటర్స్ బకెట్సే. మన గార్డెన్లో ప్రతిదీ twenty litres fifteen litres containers. అంతకంటే పెద్ద కంటైనర్ ఏది లేదు, ఏది వేయం కూడా. ఎందుకంటే మన రెంటెడ్ హౌస్లో ఉన్నప్పుడు మన ఓనర్స్ ఏమనకూడదు అంటే మనం చిన్న కన్ చిన్న చిన్న కంటైనర్స్లో మెయింటైన్ చేసుకోవాలి అండ్ హై ఈల్డ్ తెచ్చుకోవాలి. దానికోసం మనం ఇనిషియల్గా రూపాయి కూడా కట్ చేయకుండా మనం జాగ్రత్తగా చేసుకోవచ్చు. ఇదైతే స్టార్ ఫ్రూట్ ప్లాంట్. ఇది ఒక్కటే కొంచెం పెద్ద కంటైనర్లో వేసాను. ఇది వచ్చేసి మన థర్టీ లీటర్స్ can. So ఇదైతే మనకి ఎన్ని ఫ్రూట్స్ మన ప్రీవియస్ వీడియోస్లో చూసంటే చాలా ఫ్రూటింగ్ అయితే వస్తుంది. ఈ ఇయర్ ఇంకా ఎందుకో ఫ్లవరింగ్ రాలేదు. యాక్చువల్గా అయితే ఈ ఫిబ్రవరి స్టార్టింగ్లో మనకి ఫ్లవరింగ్ రావాలి. కొత్త చిగురులు వస్తున్నాయి. ఎందుకంటే నేను ఇది ప్రూనింగ్ చేసి కింద ఉన్న మొక్క పైకి షిఫ్ట్ చేశాను. సో చిగురులు వస్తున్నాయి, రానివ్వండి. రాకపోతే అయితే మొక్కని నరికేద్దాం, లేదంటే పీకేద్దాం. తమాషాగా నన్ను ఫీల్ అవ్వద్దు. అలా అంటే మనకి మొక్కలు మంచిగా ఈల్డ్ వస్తుంది, కాయలు ఎక్కువ కాస్తాయి. చాలామంది వినే ఉంటారు ఇలా మొక్క కాయనప్పుడు కొట్టేస్తా నరికేస్తా అంటే అవి వెంటనే మనకి ఫ్రూటింగ్ వచ్చేదానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. సో ఇవన్నీ చామంతులు. చామంతుల గురించి ఒక వీడియో డీటెయిల్గా చెప్పాను. నెక్స్ట్ ఇంకో వీడియోలో కూడా చేస్తాను. స్టిల్ మనకి చామంతి మొక్కల గురించి కామెంట్స్ అయితే వస్తుంది. ఇది వచ్చేసి అరటి మొక్క. అరటి మొక్క అయితే మనకి కంటైనర్లో కాయదు, బట్ అరటి ఆకులు భోజనం చేయడానికి నాకు చాలా ఇష్టము. అండ్ మన గార్డెన్లో అరటి మొక్క ఉంటే ఒక జస్ట్ అదొక పీస్ఫుల్గా ఉంటుంది. ఇలా ఆకులు గాలికి ఊగుతూ ఉంటే ఒక గ్రీనరీ మంచిగా ఉంటుంది అరటి మొక్క. ఇంకొచ్చేసి ఎంత మళ్ళీ రోజ్ మళ్ళీ వంకాయలు. వంకాయలు చూసారంటే ఎంత హెల్తీగా ఉన్నాయి ఇవి. వన్ ఫీట్ వంకాయలు, బ్లాక్ పింక్ అన్ని రకాలు ఉంది. బ్లాక్ వెరైటీ అసలు చూసారు కదా, లేతగా ఉంది కాయ, చాలా పెద్ద అవుతాయి. ఇంకా పన్నీర్ రోజు ప్రీవియస్ వీడియోలు చూస్తుంటారు. ఇవన్నీ మిర్చి మనకి. వీటిలో అంతా ఇంకా వంకాయ వెరైటీస్ రకరకాల రకరకాలు ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి చిట్టి చిట్టి వంకాయ మసాలా కర్రీ చేసుకోవడానికి చాలా బాగుంటాయి. ఇంతకంటే పెద్దవి రావు, చాలా టేస్ట్ ఉంటాయి వంకాయలు. కాకపోతే ఇది వచ్చేసరికి మనకి వన్ ఫీట్ పింక్ వంకాయ, చాలా బాగుంటాయి ఈ వెరైటీ వంకాయలు కూడా. ఇవి మనకి రెగ్యులర్ వంకాయ, మార్కెట్లో దొరికే వంకాయ. చూసారు కదా ఎంత మంచిగా ఉన్నాయో, ఫ్రెష్గా వస్తూ ఉన్నాయి మనకి వంకాయలు అయితే. సో ఇంకా మనం చూసామంటే ఇక్కడంతా రోజెస్. ఇది డబల్ కలర్ రోజ్, బ్లాక్గా వస్తుంది, పింక్గా వస్తుంది. ఇవన్నీ కాస్మోస్. ఈ రోజ్ ప్లాంట్ అయితే నాకు ఇలా హక్ చేసుకోవాలనిపిస్తుంది లిటరల్లీ చెప్పాలంటే, అంత మంచిగా బ్లూమ్స్ అయితే ఉన్నాయి. నిన్నైతే నేను దీనికి పదిహేను పూలు అయితే కోసాను. ఒక పది పూలు అయితే రాలిపోయాయి చెట్టుకే. ఇంకా ఈ చెట్టుకి ఒక నలభై పూలు ఈజీగా ఉంటాయి. ప్రతి బ్రాంచ్కి ఫ్లవరింగ్గా ఉంది. మళ్ళీ మనం వేసుకుంది పదిహేను లీటర్ కంటైనరే, చిన్న కంటైనరు, స్టెమ్తో ప్రాపగేట్ చేసింది ఈ పన్నీర్ రోజ్. అసలు ఎస్పెషల్లీ రోజ్ అయితే స్మెల్ లిటరల్లీ చెప్పాలంటే అది అంటే మనం వర్ణించలేం అలాంటి స్మెల్. అంత మంచి పర్ఫ్యూమ్ కన్నా పర్ఫ్యూమ్ మించిపోతుంది స్మెల్. సో నేను ప్లాన్ చేస్తున్నా ఈ పర్ఫ్యూమ్, ఈ ఫ్లవర్ స్మెల్తో ఒక లైవ్ పర్ఫ్యూమ్ చేయించుకోవాలని చెప్పి.
అబ్బా అసలుకి స్మెల్ మనము చెప్పలేం మాటలు అలాంటిది. మన దగ్గర ఉన్న అన్ని సెంటెడ్ రోజెస్. ఇది కూడా రెడ్లో సెంటెడ్ రోజ్, అసలుకి చాలా మంచి ఫ్రేగ్రెంట్ వస్తుంది అండ్ మంచి సైజ్ వస్తుంది. ఇంకా సైజ్ తగ్గిపోయింది, ఇప్పుడే ఇంత పెద్ద సైజు. మామూలుగా అయితే సీజన్లో మనకి అర రెండు చేతులు అంత పువ్వు వచ్చింది. మన ప్రీవియస్ వీడియోలో మీరు చూస్తుంటే మీకు అర్థమైద్ది. ఇది వైట్ రోజ్, ఇది బాగా వస్తుంది. ఇదంతా ప్రూనింగ్ చేసా. ఫ్లవరింగ్ అయిపోయాక మనం ఖచ్చితంగా చేయాల్సింది ప్రూనింగ్ అండ్ డ్రై లీవ్స్ ఎప్పటికప్పుడు రిమూవ్ చేసేసేయాలి. ఇలా డ్రై లీవ్స్ అన్ని రిమూవ్ చేసి మొక్క మొత్తం వేసేస్తే అదే మల్చింగ్. సింపుల్ వేలో ఏ మొక్కకి ఆ మొక్కకి అలా మనం చేసేయచ్చు. మనం పెద్ద ఖర్చు ఏమి ఉండదు. మన వీడియోస్ అన్నీ జీరో బడ్జెట్తో చేసే వీడియోసే. సో ఇనీషియల్గా ఎలాంటి ఖర్చులు ఉండవు మన మొక్కలకి. అండ్ నెక్స్ట్ వీడియో కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఏదంటే నెక్స్ట్ వీడియో వచ్చేసరికి రూపాయి ఖర్చు లేకుండా మనం టెర్రస్ గార్డెన్ ఎలా స్టార్ట్ చేయాలనేది. సో ఇవన్నీ టమోటోస్, ఇవి కొత్త yellow pear, round like pink pear, cherry tomato. ఇవి వచ్చేసి మనకి కాశీ టమోటాలు. కాసి అయిపోయింది, మనం ప్రీవియస్ వీడియోలో పెట్టే ఉన్నాము. ఇవి నార్మల్ టమోటోస్, కాంపోస్ట్లో పడొచ్చింది. ఫస్ట్ క్రాప్ అయిపోయింది, పీకేద్దాం అని చెప్పి ఇలా స్టెమ్స్ అన్ని కట్ చేసా. ఇగుర్లు వచ్చి నియర్లీ ఒక టూ కేజీస్ అయితే కాసింది. రీసెంట్గా మా మమ్మీ ఒక వన్ కేజీ హార్వెస్ట్ చేసింది. ఇంకా చెట్టుకు ఒక వన్ కేజీ పైనే ఉంటాయి. ఇది వచ్చేసి కీరా మొక్క. చూసారంటే అసలు చాలా మంచి రెస్పాన్స్ ఇచ్చారు కీరా మొక్కకి. మనం ప్రూనింగ్ చేశాక కొత్త branches and fruiting flowering start అవుతుంది. ఇంకా అలా టర్న్ అవుతా ఉందాం మన గార్డెన్ మొత్తం చూద్దాం. సో ఇది మ్యాండేటరీ మనకి. సమ్మర్ వెజిటేబుల్స్ ఏం వేసుకోవాలో, సమ్మర్ సీజన్లో మనకి ఎలాంటి ఫ్రూట్స్ వస్తాయి మొత్తం డీటెయిల్గా చెప్తాను. ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ అయితే బోరింగ్ ఉండవు, అంత ఇంట్రెస్టింగ్ వీడియోసే ఉంటాయి. చూసారంటే ఇది బుష్ బీన్స్, అసలు లిటరల్లీ షాక్ అవుతారు వీటికున్న కాయలు చూసారంటే. ఇలా చూసారు కదా, మనకు ఆకుల కన్నా కాయలు ఎక్కువ ఉంటాయి. చూసారా అసలుకి మనకి పడిపోయే కాయలు, ఈ చెట్టు బరువు మోయలేక వంగిపోయి. ఇంక ఇది వచ్చేసరికి చాలామంది చిక్కుడుకాయ చూస్తానికి ఆర్కిడ్ ఫ్లవర్స్ ఉన్నట్టున్నాయి, బొకే ఉన్నట్టుంది. అవి వచ్చేసి మనకి త్రీ ప్లాంట్స్ చిన్న గ్రో బ్యాగ్లోనే వేసుకున్నాను. మొత్తం పూత అంతా కాయగా మారుతుంది. చాలామంది ఏంటంటే పూత పూసి రాలిపోతుంది. నెక్స్ట్ వీడియోలో పూత మొత్తం కాయగా మారాలంటే ఏం చేయాలో కూడా టిప్స్ అయితే చెప్తాను. సో ఇలా చూసుకుంటా పోతే ఇదంతా మనకి గోంగూర ఎంత ఫ్రెష్గా ఉందో కదా. గోంగూర రోటి పచ్చడి చేయాలంటుంది మా మమ్మీ. నేను కోస నేను కొయ్యొద్దుమా వీడియో చేసుకోవాలని చెప్పి ఉంచి పెట్టాను. ఇది వచ్చేసరికి మనకి బాపట్ల వంకాయ. మనకి ఇది గింజ పడి మలిచింది, మనం వేసింది కదా ఎరువులు వచ్చింది. ఇలా పింక్ చారు ఉంటుంది, బాపట్ల వంకాయ వైలెట్ కలర్ చార భలే ఉంటుంది. ఇదంతా మనకి క్యారెట్ క్రాప్, క్యారెట్ అంతా వేసింది గ్రో బ్యాగ్లో. బీట్రూట్ కూడా తయారవుతున్నాయి. బీట్రూట్స్ అయితే ఇంత పిందెలు అయితే అడుగుతూ ఉన్నాయి, మనం చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో మీకు. సో ఇంక ఇవన్నీ ఆకుకూరలు, ఇవి బంతి మనం కొమ్మతో హార్ కొమ్మతో పెంచింది, కొత్తిమీర, ఇంక ఇలా మొత్తం ఇవన్నీ కనకాంబరాలు. ఇవి కొంచెం పాలినేషన్ కోసం మనం ఏంటంటే పిటూనియా మొక్కలు, ఇలా క్రోటన్ మొక్కలు అలా పెట్టుకున్నాం, ఎడీనియమ్స్ అన్నీ. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఇక్కడ విరజాజులు, కాకడాలు. ఇవి కాకడాలు కూడా చూసారు కదా ఎంత మంచిగా బ్లూమ్స్ వస్తున్నాయో మనకి ఇంత సమ్మర్లో కూడా. ఇవన్నీ వచ్చేసి మనకి విరజాజి మొక్క. ఇదంతా ప్రూనింగ్ చేసేసాను. ఇలా ప్రూన్ చేస్తే ఏంటంటే మనకి ఇలా మంచిగా వస్తాయి మనకి మొక్కలు ప్రూన్ చేసుకుంటే. చూసారు కదా ఎంత మంచి ఇగురు వస్తుందో, మొత్తం ఫ్లవర్స్ వస్తాయి. చాలా మంచి వెరైటీ ఫ్లవర్ ఇది. ఆల్ టైం మనం ప్రూనింగ్ చేసుకుంటూ ఉంటే బుష్ వెరైటీకి మనకి సీజనే ఉండదు. బుష్ వెరైటీ ఇయర్ మొత్తం వస్తూనే ఉంటుంది. ప్రూనింగ్ చేయాలి. ఎలా అంటే ఫ్లవరింగ్ అయిపోయిందా, ఫ్లవర్స్ అయిపోయి ఫ్లవర్స్ టిప్స్ కట్ చేసేయండి. అలా త్రీ టైమ్స్ మనకి ఫ్లవర్స్ వస్తుంటాయి. ఫోర్త్ టైము హార్డ్ ప్రూన్ చేసేయండి, కొత్త బ్రాంచెస్ వచ్చి మళ్ళీ ఫ్లవర్ స్టార్ట్ అవుతూ ఉంటుంది. సో ఇలాగా మన గార్డెన్ని ఈ సమ్మర్లో ఇలా మల్చింగ్ చేసుకొని ఇలా గ్రీనరీగా హెల్తీగా మెయింటైన్ చేసుకోండి. సో నెక్స్ట్ వీడియో అయితే మనది జీరో బడ్జెట్, ఇనీషియల్గా రూపాయి కూడా ఖర్చు లేకుండా, ఈవెన్ సాయిల్కి కూడా రూపాయి ఖర్చు లేకుండా మనం మొక్కలు ఎలా పెంచాలి, టెర్రస్ గార్డెన్ ఎలా స్టార్ట్ చేయాలో నేనైతే సింపుల్ వేస్తో చెప్తాను. మిస్ అవ్వకుండా ఆ వీడియో కూడా చూడండి. ఇదైతే మంచిగా రెస్పాన్స్ ఇస్తారని అనుకుంటున్నాను. సో ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన పేజ్ని ఇప్పుడే ఫాలో అయిపోండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.